సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఏకగ్రీవం చేస్తూ గెలిపించండి, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలని విలేకరుల సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాట్పల్లి నాగేశ్వరరెడ్డి కోరారు. కాంగ్రెస్ పార్టీతోనే గ్రామాలలో అభివృద్ధి సాధ్యమని, స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి సహకరించాలని డీసీసీ అధ్యక్షులు కాట్పల్లి నాగేశ్వరరెడ్డి కోరారు. డిచ్పల్లిలో కేఎన్ఆర్ గార్డెన్లో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించి నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ దేశాలన్నీ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపితే భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ద్వారా ఎన్నికలు జరుగుతున్నాయని, దీని ద్వారా అనేక తప్పిదాలు జరిగి బీజేపీ పార్టీ తమ అభ్యర్థులను గెలిపించుకునే సాఫ్ట్వేర్ను తయారు చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ రద్దు చేయాలంటూ ఉద్యమం చేస్తుందని, అందులో భాగంగా నిజామాబాద్ జిల్లా నుండి కాంగ్రెస్ పార్టీ ద్వారా మద్దతు తెలుపుతూ అన్ని మండలాలలో సంతకాల సేకరణ చేసి అధిష్టానానికి ఢిల్లీకి పంపుతామని అన్నారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ రద్దు చేస్తూ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిగే విధంగా ఆందోళన చేస్తూ ఉద్యమానికి మద్దతుగా అందరూ సహకరించాలని కోరారు. ఇటీవల హైదరాబాద్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించిన విషయాన్ని గుర్తు చేశారు. బీజేపీ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదని, టీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ నిద్రలో ఉన్నారని, బీఆర్ఎస్ పార్టీ గెలవలేకపోయిందని అన్నారు. గ్రామీణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు విజయం చేకూర్చాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అధిష్టానం గుర్తిస్తుందని, భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదిగేందుకు అవకాశాలు కల్పిస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, గ్రామాలలో అభివృద్ధి చేసుకునేందుకు మంచి అవకాశాలుంటాయని, ప్రతి కార్యకర్త నిరుత్సాహపడవద్దని, గ్రామాలలో పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి విజయం చేకూర్చాలని, వీలైతే ఏకగ్రీవం చేసి అభ్యర్థులను ఎన్నుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Nizamabad market committee chairman Muppa Gangareddy, P C C ప్రధాన కార్యదర్శి శేఖర్ గౌడ్, వికీ యాదవ్, పట్టణ యూత్ అధ్యక్షులు విపుల్, ఎస్టీ సేల జిల్లా అధ్యక్షులు యాదగిరి, డిచ్పల్లి మాజీ ఎంపీ కంచెటి గంగాధర్, మాజీ ఎంపీ చిన్నుల నర్సయ్య, మైనార్టీ నాయకులు డాక్టర్ షాదుల్లా ఇబ్రహీం, మండల బీసీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, గురడి నర్సారెడ్డి, మహేందర్ గౌడ్, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
స్వామి.
డిమాండ్ చేస్తున్నారు. మరి ఆ డిమాండ్ను ప్రజల దగ్గర తీసుకెళ్ళి సంతకాల సేకరణ చేయాలనే డిమాండ్ మేము పెట్టడం జరుగుతున్నది. మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నతాట, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే తోట జిల్లాలో ఐదు నియోజకవర్గాలలో పాటు పట్టణంలో మా విప్ రామకృష్ణ బొబ్బులి రామకృష్ణ గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కూడా అక్కడ పట్టణంలో జరుగుతుంది, నిజామాబాద్ జిల్లా నిజాం పట్టణంలో. మరి మిగతా ఐదు నియోజకవర్గాలలో నా ఆధ్వర్యంలో ఇన్ని నియోజకవర్గాల ఆధ్వర్యంలో ఈ యొక్క సంతకాలు చేసి మండల ప్రెసిడెంట్ సుమారు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇరవై ఐదు ఓట్లు ఇరవై ఐదు వేల చొప్పున సంతకాలు చేసి మరి ఇమీడియట్ రెండు మూడు రోజులు చేసుకొని ఢిల్లీకి పంపాలి మనం. మరి నిన్ననే మాకు మీనాక్షి నటరాజు ఆదేశించడం జరిగింది. మరి వారి ఆదేశాలను మీరు తప్పకుండా దీన్ని చేపడతారని కోరుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడున్న ముందున్న సమస్య మాకు ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఆ ఎన్నికల పాటు దీన్ని కూడా బాగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను, మండల ప్రెసిడెంట్లను, మరి ఇన్ఛార్జ్ బాధ్యుల ఇన్ఛార్జ్లను, ఎమ్మెల్యే గారు కూడా మాకు చెప్పడం జరిగింది అందరికీ కూడా. మరి ఇప్పుడున్న ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ మనము గ్రామంలో పటిష్టంగా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల్లో ఏదైతే మనం వాగ్దానం చేసినామో ప్రతి స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టడం జరిగింది. ఐదు వందలకు సిలిండర్ ఇస్తున్నాము, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఇస్తున్నాము. ఆ విద్యుత్ అనేది మామూలు మాట కాదు. ఒక్కో గృహానికి సుమారు ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు లాభం వస్తున్నది. మరి దాంతోపాటు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాము. ఆ రేషన్ కార్డుతో పాటు గతంలో దొడ్డు బియ్యం ఇస్తుంటుంది. మరి ఆ దొడ్డు బియ్యాన్ని కూడా పక్కగా పెట్టి ప్రభుత్వానికి ఎంత భారమైనా సరే ప్రభుత్వం భరిస్తూ రేవంత్ రెడ్డి గారు, ఇటు పెద్దలు పిసి మహేష్ గౌడ్ గారు ఇద్దరు చర్చించుకొని రథసారథుల్లాగా వీళ్ళు దాన్ని ఒక కొత్త స్కీమ్ తీసుకొని సన్న బియ్యం ఇద్దాం, మనకి ఎంత భారమైనా సరే. ఎందుకంటే దొడ్డు బియ్యం తీసుకెళ్తున్నారు, మళ్ళీ దళారీ వ్యవస్థకు అమ్మేస్తున్నారు, దాంతో నష్టపోతున్నది బెనిఫిషియరీ. మరి అద్దు అని చెప్పి సన్న బియ్యం మనం ఏదైతే సన్న బియ్యం తింటున్నామో అదే సన్న బియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద పెద్ద భారం పడుతుంది అయినా మేము ప్రవేశపెట్టడం జరిగింది. మరి గతంలో చూస్తే ఎక్క రేషన్ కార్డు ఇచ్చేవి కాదు. ఇప్పుడు మా కొత్త పద్ధతిలో ప్రతి నెల నెలకు రేషన్ కార్డు ఇస్తున్నాం. కొత్త రేషన్ కార్డ్స్ ఎక్కడ కూడా దీనికి నిబంధనలు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. మరి దాంతోపాటు గ్రామాలలో రైతాంగం ఉన్నది. రైతాంగం కొరకు సుమారు ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా కింద కూడా మేము తొమ్మిది మొన్ననే తొమ్మిది వేల కోట్లు కూడా జరిగింది. అదేవిధంగా సన్న బియ్యానికి సన్న వడ్లకు బోనస్ ఇస్తున్నాము ఐదు వందల రూపాయలు. ఈ విధంగా రైతానికి కూడా మేము ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి కూడా తూచ తప్పకుండా మా ప్రభుత్వము నెరవేరుస్తున్నది. మరి ఇది అదే కాకుండా పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లంటూ కట్టలేదు ప్రభుత్వం, పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం.
మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రికమెండ్ లేకుండా నిజమైన పేదలకు పార్టీలకు అతీతంగా ఏదైతే నాలుగు వందల ఫీట్ల వరకు పైన ఆరు వందల ఫీట్ల లోపల స్లాబ్ వేసే పద్ధతి ప్రకారంగా ఈ రోజు మనం ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాము. ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ లేదు, కమిషన్ లేదు, తీసుకోకుండా ఐదు లక్షల రూపాయలు నేరుగా వారి పేదల అకౌంట్లో పడుతున్నాయి. మీరు గతంలో చూసిరచ్చు, ఒక ట్రాక్టర్ వేయాలంటే లక్ష రూపాయలు తీసుకుంటారు, ఇచ్చింది కాల కార్యకర్తలకే. మేము ఇస్తున్నది ఇప్పుడు నిరు నిరుపేదలకు ఇస్తున్నాము. దీనివల్ల గ్రామాలలో మా ప్రజలు సంతోషంగా ఉన్నారు. మా పార్టీలకు అతీతంగా మేము అందరికి ఇస్తున్నాం కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారు మేము కోరుకుంటాము. మేము ఒకటే మా నా కాంగ్రెస్ కార్యకర్తలను, మా మండల ప్రెసిడెంట్లను, పెద్దలైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఇన్ఛార్జ్లను మనందరూ ఒక యూనిట్గా ఎక్కడైనా సమస్యలు ఉంటే మే మనమందరం పరిష్కరించి ఏకగ్రీవంగా చేసే ప్రయత్నం చేయండి. మనలో మనం కలుపుకోకుండా మరి ఎక్కడైతే ఒక్కొక్క తాట సర్పంచ్ రెండు తాటల మూడు తాటలు వేస్తారు, ఇంకా టైం ఉంది విట్రాస్కు. మొదటి విడతగా బోధనలు అయిపోయింది, బోధన బాన్సువాడ అయిపోయింది. ఇప్పుడు రెండో విడత మా రూరల్ మొత్తం ఉంది. దాంతోపాటు బాల్ ఆర్మూర్ ప్రాంతానికి చెందిన మాక్లూరు మండలం ఒకటి వస్తుంది కాబట్టి ఈ ఎనిమిది మండలాల్లో ఇంకా మనకు రేపేలో టైం ఉంది కాబట్టి మనందరూ దయచేసి ఓపికతోని మన పెద్దలందరి సహకారంతో మీరు వినండి, విత్డ్రాలు చేసుకోండి. అవకాశం ఉన్న తర్వాత మనం గెలిచే అభ్యర్థి పెట్టుకుందాం. గెలని ఎక్కడైతే అవకాశం రాదో మీకు వారికి కూడా పార్టీ పరంగా మీకు సముచిత న్యాయం చేస్తారు. ఆ ఇన్ఛార్జ్ బాధ్యుల ద్వారా మీకు తప్పకుండా మీకు ఆదుకుంటాం. కాబట్టి ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ఠ చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు గత మీరు హైదరాబాద్ ఎలక్షన్ చూసిర్రు, కంచుకోట లాంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఎమ్మెల్యే అప్పుడు జరిగిన ఎన్నికల్లో సుమారు ముప్పై వేల ఓట్లు గెలిచారు. బీజేపీ సెకండ్ థర్డ్ ప్లేస్ ఉంది. మేము అప్పుడు కూడా మేము సెకండ్ ప్లేస్ ఉంది కాంగ్రెస్ పార్టీ అక్కడ. మరి ఈరోజు బీజేపీ బీజేపీ దేశంతో మొత్తుకుంటున్నారు. ఏమున్నది బీజేపీ? ఒక్కసారి ప్రజలు ఆలోచించండి. మతం మీద ఓట్లు పోతారు తప్ప ఇక్కడ అభివృద్ధి లేదు. అంటే ఏదైతే సిటీ ప్రజలు గ్రహించారు మన ఎన్నికల్లో, అక్కడ గ్రహించి బీజేపీ డిపాజిట్ కూడా రాలే అక్కడ. మరి ఏదైతే పగడు బాలు పంచిన కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, మరి అక్కడ మేము గెలుస్తాం యాభై వేలు లక్ష అన్నారు, వాళ్ళు ఇరవై ఐదు వేలతో ఓడిపోవడం జరిగింది. మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. మేము ఇచ్చిన స్కీమ్ ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు అందుతుంది కాబట్టి వారు గమనిస్తున్నారు. అదేవిధంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు ఒకటే కోరుకుంటున్నా, మనం కూడా రచ్చబండ దగ్గర కానీ ఓటర్ల దగ్గర కానీ మనం ఇచ్చే స్కీమ్స్ కు ఖచ్చితంగా ప్రజలకు చేరే విధంగా మీరు చెప్పండి, మన ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి నేను మా అందరినీ కార్యకర్తలు విన్నవించుకుంటున్నాను. మరి అందరం ఐక్యమత్యంగా ఉందాం. కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు ఇంకా మును ముందు కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఈ మూడేళ్లే కాదు, రాబోయే రోజు కూడా రేవంత్ రెడ్డి గారు, పిసి మహేష్ కుమార్ సారథ్యంలో వాళ్ళ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, గెలుస్తుంది. కాబట్టి మనమందరం ఓపికతో నుండి మరి ఎవరికి అవకాశం అయితే వాళ్ళని తీసుకోండి, గెలిపించండి. మరి మనమందరం ఓపికతో ఉండాలని కోరుకుంటున్నాను.